హాయ్ ఫ్రెండ్స్, మనం బూడిద గుమ్మడి తోట సాగు చేసినాం కాబట్టి ఆల్రెడీ ఇంతకుముందు ఒక ఎకరా పేరు మీద 10 టన్నులు తెంపి మార్కెట్ చేసినాం. మంచి దిగుబడి వచ్చింది. తర్వాత కొన్ని పిందెలు కొంత పూత ఉన్నది, దాన్ని అట్లే వెయిటింగ్ చేపించి దాని తర్వాత మేము నీళ్ళు కట్టినాం. నీళ్ళు కడితే మంచిగా మళ్ళీ ఆ పిందె ఇగో లివాడి గెటాన్ అవుతుంది, గెటాన్ అవుతుంది. ఇది తెంపడానికి ఇంకొక 20 రోజులు టైం పడుతుంది. 20 రోజులు టైం పడుతుంది. 20 రోజుల తర్వాత మనం తెంపుకుంటే మళ్ళీ మార్కెట్ చేసుకోవచ్చు. కానీ మేము కొన్ని ముదురుకాయ ఏదైతుందో అది అప్పుడు వదిలేయడం జరిగింది. ఈ ముదురుకాయ వలన మనకు రేపు సీడు తయారు చేసుకోవచ్చు అనే ఆలోచన మేరకు వదిలేయడం జరిగింది. సీడు తయారు చేసుకుంటే మళ్ళీ మళ్ళీ మనం కొనుక్కోకుండా మనం చేసిన సీడు కల్తీ ఉండదు, బెటర్గా ఉంటుంది సీడు, అనుకున్న ఈల్డింగ్ తీసుకోవచ్చు అనే ఆలోచన మేరకు మరి మనమే దీన్ని సీడుకి వదిలేసినాం. ఈ ఎకరా పేరు మీద పెట్టుబడి ఖర్చు మాత్రం 20,000 వచ్చింది. ఆదాయం ఉడకంగా మంచిగానే వచ్చింది. కానీ రేటు మనం అనుకున్న రేటు లేదు కాబట్టి మామూలు రేటు తగిలింది, మంచిగానే ఉన్నది, పర్లేదు. ఇది సీజన్లో అయితే మనం శ్రావణ మాసం ముందు, ఆషాఢం ముందు అయితే మంచి రేటు తగిలే అవకాశాలు ఉన్నాయి. అప్పుడు అన్ని పండుగలు వస్తాయి కాబట్టి ఇప్పుడు అంత మంచి రేటు తగలలేకపోయింది. నాకు 10 రూపీస్ వరకే తగిలింది కేజీ. అప్పటి వరకు 15 తగిలితే 20 రూపీస్ తగులుతాయని బయర్స్ చెప్తున్నారు. సరేలే, ఏదైతే ఏంది మనం చేసినాం, మనకు లాస్ అయితే లేదు. మ్యాన్ పవర్ లేని పంట, లేబర్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఏదో ఇద్దరు భార్య భర్తలు కానీ లేకపోతే ఒక జీతగాడు ఇద్దరిని ఎవరన్నా కానీ చేసుకునే పంట చేసుకోవచ్చు. ఇది వేరే కాటన్ కానీ లేకపోతే వేరే పంట ఏ పంటకైనా కానీ మ్యాన్ పవర్ కావాలి. కూలీల పవర్ ఎక్కువ ఉంటుంది, కూలీల కూలి ఎక్కువ అయితే ఖర్చు పెరిగిపోతుంది. కాకపోతే ఇది ఇట్లాంటి ఖర్చు లేకుండా ఒకేసారి ఒకసారి రెండు సార్లు మందు కొడితే మంచి అనుకున్న ఈల్డింగ్ తీయొచ్చు. చాలా వరకు ఇప్పుడు కొత్త పిందె ఉడక స్టార్ట్ అవుతుంది. ఈ పిందె ఉడకంగా మనకు కాయగా మారుతుంది. అప్పుడు నేను కాయ హార్వెస్టింగ్ చేసినప్పుడు ఈ పిందెలో ఈ సైజు ఉన్నది, ఈ చిన్న పెద్ద పిందె ఏదైతే ఉందో ఈ చిన్న పిందె సైజు ఉన్నది. సరేలే అని చెప్పేసి దాన్ని వదిలేసి మేము కొన్ని వాటర్ ఇచ్చినాం. వాటర్ ఇచ్చేకల్లా మళ్ళీ ఎప్పట్లాగా అయింది, తోట మంచిగా మళ్ళీ గెటాన్ అయింది. అదేవిధంగా మనం పెట్టిన సీడ్ ఏదైతుందో అది ముదురుకాయ, ఆ ముదురుకాయ ఉడకంగా సీడ్ మారడానికి మనకు 150-160 రోజులు టైం పడుతుంది. అవి సీడ్గా మారితే మంచిగా మళ్ళీ మళ్ళీ మనం పైసలు పెట్టి వేలు వేలు పెట్టి కొనకుండా సింపుల్గా మన సీడ్ మనం తయారు చేసుకోవచ్చు. అది కల్తీ అనేది ఉండదు. ఒకే రకం సీడు తీసుకొని మనం మళ్ళీ సాగు చేసుకుంటే మంచి ఆదాయం తీయొచ్చు. మంచి ఈల్డింగ్ ఎప్పుడైతే వస్తుందో మంచి ఆదాయం వస్తుంది. రేట్ అనేది ఓ టైంలో ఉంటుంది, ఓ టైంలో ఉండదు. కానీ ఈల్డింగ్ అయితే మంచిగా రావాలి. చాలా వరకు ఇటీవల బూడిద గుమ్మడికాయ సాగు చేసిన వాళ్ళు కొందరు ఈల్డింగ్ రాలని బాధపడుతున్నారు. అవసరం లేదు, దీంట్లో మాత్రం ఖచ్చితంగా పశువు ఎరువు కానీ గొర్రెల ఎరువు కానీ ఉంటే ఖచ్చితంగా ఈల్డింగ్ వస్తుంది.
ఇవన్నీ సీడుకనే వదిలేసినాం. ఈ కాయలు ఏవైతున్నాయో ఇవి ప్రతి ఒక్కటి మేము సీడుకనే వదిలేసినాం. ఈ కాయ మొత్తం వైట్ కలర్ పోయి, బుర్ది కలర్ పోయి మొత్తం గోల్డెన్ కలర్కి వస్తే సీడు వచ్చేస్తుంది. ఇంకా ఇది సీడ్ రావడానికి ఇంకొక 10 డేస్ అయితే సీడుకు పనికి వస్తుంది. హార్వెస్టింగ్ చేసి దీంట్లో సీడు తయారు చేసుకోవచ్చు. ఇది ఈ కాయ ఏదైతుందో చిన్న పిందె, అప్పుడు ఫ్లవర్ అంటే చిన్న మొగ్గలాగా ఉన్నది. ఆ మొగ్గని మేము అట్లా వదిలేయడం వల్ల మళ్ళీ ఇది పిందెగా మారింది. ఒక 20 డేస్లో అది హార్వెస్టింగ్ చేసుకోవచ్చు. ఒకే విడతలో తెంపకుండా రెండు విడతల వారీగా వస్తుంది తోట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.